ఇప్పుడు ఇంకొక చిన్న టాపిక్ అంటే mind fitness. What is that? Personality డెవలప్మెంట్లో చాలా ఇంపార్టెంట్. నీ పర్సనల్ లైఫ్లో నువ్వు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలన్నా కూడా ఇంపార్టెంట్ ఇది. దీనికి చాలా పేర్లు వచ్చేసినాయి మధ్య మధ్యలో. మైండ్ చాలా శక్తివంతమైంది, చాలా శక్తివంతమైంది మైండ్. నీ మైండ్ నీ కాన్షియస్లో ఉండడం, నీ మైండ్ నీ కాన్షియస్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ ఇది. సో మీ మైండ్ ఫిట్నెస్లో ఉందా లేదని కొంతమంది చెప్తున్నారు, ఉందని చెప్పం ఉందని చెప్పం లేదని కొంతమంది చెబుతున్నారు. ఇంకా అది పవర్ఫుల్ బ్యాచ్. మైండ్ చాలా శక్తివంతమైంది. Mind is powerful, mind is everything. If you think you can, you can. If you think you can't, you can't. It's only depends upon your mind. Mind అంత పవర్ఫుల్ అయింది. పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఏ పర్సనాలిటీ ట్రైట్ అయినా చూడండి మీరు, ఏ అబ్బాయి అయినా, ఏ అమ్మాయి అయినా, ఏ మనిషి అయినా, ఏ తల్లి అయినా తన వ్యక్తిత్వాన్ని చక్కగా పెట్టుకోగలిగినటువంటి వాళ్ళు, వాళ్ళకుండే మొట్టమొదటి లక్షణం ఏంటంటే వాళ్ళ మైండ్ వాళ్ళ కాన్షియస్లో ఉంటుంది. నీ మైండ్ నీ కాన్షియస్లో ఉంటే నిన్నెవ్వడు గెలవలేడు. నీ మైండ్ నీ కాన్షియస్లో లేకపోతే నువ్వెవరిని గెలవలేవు. ఇది సూత్రం. నీ మైండ్ నీ కాన్షియస్లో ఉంటే నిన్నెవ్వరూ గెలవలేరు. నువ్వు ఏమి చదవాలనుకున్నా, ఏమి చెయ్యాలనుకున్నా, ఏమి గెలవాలనుకున్నా అది గెలిచేస్తావు నీ మైండ్ నీ కాన్షియస్లో ఉంటే. నీ మైండ్ నీ కాన్షియస్లో లేదు, నువ్వు ఏమీ చేయలేవు. ఇది బేసిక్ ప్రిన్సిపల్. ఇది అర్థమవుతుందా? అర్థమవుతుందా? రెండు పదాలు వాడుతున్నా. One is, second one is, one is, second one is, one is, second one is. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. మైండ్ is powerful అని చెప్పిన, మైండ్ is everything. ఎట్లా కూడా చూద్దాం. నీ మైండ్ నీ కాన్షియస్లో ఉండడం, నీ మైండ్ నీ కాన్షియస్లో లేకపోవటం. టీచరు class రూమ్లో టీచరు తన మైండ్ తన కాన్షియస్లో ఉంటే ఏ పిల్లోడైనా టీచర్ చుట్టూ డ్యాన్స్ చేయాల్సిందే.
ఇవాళ సమస్యలన్నీ అక్కడే తేలిపోయినాయి. నీ మైండ్ నీ కాన్షియస్లో లేకుండా, మాంటిసోరి అయితే చాలా క్లియర్గా అబ్జార్బింగ్ మైండ్లో తేలి చెప్పింది, నీ మైండ్ నీ కాన్షియస్లో లేకపోతే దండం పెడతా తల్లి, నువ్వు ఉద్యోగం అనేసి మానేసి బయటికి పోమ్మా, లేకపోతే ఒక తరం నాశనం అయిపోయిద్దమ్మా అని చెప్పి చెప్పింది. చాలా సీరియస్గా మాంటిసోరి రాసిన అబ్జార్బింగ్ మైండ్ చాలా పవర్ఫుల్ పుస్తకం అది. యాజ్ ఏ టీచర్ నేనైతే మాంటిసోరి రాసిన అబ్జార్బింగ్ మైండ్ పుస్తకాన్ని ఒక పదిసార్లు చదివిన వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని, లోతుగా పరిశీలించిన వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఆ ఒక్క పుస్తకం చాలు. How to children failed, how to children learn అని ఒక వరల్డ్ క్లాసిక్స్ ఉన్నాయి. అది కూడా ఒక అద్భుతమైన పుస్తకాలే. How to children learn, how to children fail. A S Neill Summerhill నడిపినటువంటి A S Neill problem children, problem parent, problem teacher అని ఒక పుస్తకం, మూడు పుస్తకాలు రాశాడు. Problem children, problem parent, problem teacher. ఆ ప్రాబ్లం టీచర్ పుస్తకం దాదాపు కొంతమందికి ప్రైజ్గా ఇస్తా నేను. మానసిక రుగ్మతలు ఉన్న టీచరు సమాజానికి ఎంత ఎంత నష్టమో ఆ పుస్తకం రాసినాడు ఏఎస్ నీల్. ఇలా ప్రపంచాన్ని కుదిపేసిన పాఠశాల సమ్మర్ హిల్ అనే ఒక పాఠశాల నడిపింది ఆయనే, ఏఎస్ నీల్. చాలామంది యూరప్లో చాలామంది చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన పిల్లల్ని శక్తివంతులుగా మార్చినోడు ఏఎస్ నీలే. మన దేశంలో గీజుబాయి లాగా. వీళ్ళందరి కోఆర్డినేషన్లో చాలా క్లియర్గా తెలిసినటువంటి ఒక అంశం ఏంటంటే, నీ మైండ్ నీ కాన్షియస్లో ఉండాలి. What is that? మీకు అప్లై చేసుకొని చెప్పండి, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. ఓకే, దీనికి Mind fitness చాలా పవర్ఫుల్గా ఉంటుంది. Mind fitness చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మైండ్ ఫిట్నెస్లో కీలకమైనటువంటి ఒక అంశం ఏంటంటే, what is mind, where it is, how it is function, what is mind, where it is. Basic సూత్రం, what is mind, where it is. Can you have mind? మీకుందా మైండ్? ఉందా? నీకు మైండ్ ఉందా అని అడుగుతున్న ప్రశ్న ఆన్సర్ చెప్పట్లే చాలామంది. మీకు మైండ్ ఉందా అని అడుగుతున్నా, ఇంకా కొంతమంది అటు ఇటు చూసుకుంటానే ఉన్నారు. ఉందా మైండ్? ఉందా? ఉందా? ఎక్కడుందో చూపించండి. Show me your right hand, show me your right hand, show me your left hand.
Like this, show me your mind. ఇక్కడ ఒక అమ్మాయి చూపించింది, ఇంకా కొంతమంది టీచర్లు కూడా చూపించారు ఇక్కడ ఉందని, ఇక్కడ ఉందని. అక్కడ ఒక పంతులమ్మ అయితే ఇక్కడ చూపిస్తుంది, చెయ్యి ఈడ పెట్టింది. ఆమె సీరియల్స్ కతుక్కుపోయిద్ది. ఆమె ఎక్కువ సీరియల్స్ చూసే ఆడవాళ్ళు, ఎక్కువ సీరియల్స్ చూసే ఆడవాళ్ళకి నీ మనసు ఎక్కడుందమ్మా అంటే ఇక్కడ చూపిస్తారు. ఎందుకంటే ప్రతి సీరియల్లో ఒక లేడీ ఏడుస్తూనే ఉంటుంది, కార్తీక దీపంలో దీపలాగా ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది ఆ తిక్కల తల్లి. ప్రతి సీరియల్లో ఉంటుంది, ప్రతి సినిమాలో ఒక క్యారెక్టర్ ఉంటుంది, ప్రతి సినిమాలో కూడా ఒక లేడీ క్యారెక్టర్ ఏడుస్తూనే ఉంటుంది. ఏడిపిస్తూ ఉంటాడు డైరెక్టర్ ఏడవటం కోసం. ఎందుకంటే ఆడవాళ్ళల్లో చాలామందికి ఏడవటం అంటే ఇష్టం, వీళ్ళకి చాలా బాధలు ఉంటాయి. అయ్యో ఆ తల్లి ఆ తిక్కల బొమ్మ నా బొమ్మ ఒకటే అనుకుంటుంటుంది, ఈ తిక్కల ఈ తిక్కలది. అందుకని ఆమె ఏడుస్తుంటుంది, ఈమె ఏడుస్తుంటుంది. మాతృదేవో భవ అని ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు వాడు ఒక ఛాలెంజ్ చేసినాడు, నేను కచ్చీఫులు ఇస్తా, కచ్చీఫులు వాడకుండా సినిమాలోంచి బయటకు వస్తే, ఏడవకుండా బయటకు వస్తే మీకు ప్రైజ్ ఇస్తానన్నాడు. నేను కూడా చాలా సీరియస్గా తీసుకొని పోయినా, నాకు పెద్ద నేను పెద్ద రిజిడ్ అనుకున్నా, పెద్ద క్లారిటీ అనుకున్నా. పోయినా సినిమాలోకి, ఆ సినిమాలో గంట తర్వాత ఏడవటమే. అంటే అంత బాగా పిక్చరైజ్ చేసినాడు ఏడవటానికి వీలయ్యేటట్లు మన మైండ్ని, మన సెన్సార్ ఆర్గాన్స్ని, మన చూపుని, మన చెవిని, మన భాషని, మన శరీరాన్ని, మన శరీరంలో కణాలు మొత్తాన్ని వాడు ఆవరించి దానిలో ఏడుపు నింపి బయటకు వదిలిపెట్టేసినాడు. ఐటా రంగా ఐటా రంగా. So mind is powerful, mind is everything. మీకు కూడా అదే. ఇవాళ ఇక్కడ చాలామంది, ఒక అమ్మాయి ఏమో ఇక్కడ చూపిస్తుంది, ఒక అమ్మాయి ఇక్కడ యంగ్స్టర్స్ మధ్యలో కూర్చున్నారు. వేర్ is your mind అంటే ఇదిగో ఇక్కడ ఉంది, ఈ బ్రెయిన్ లోపల ఉంది, ఇక్కడ లోపల ఉందని చూపిస్తుంది ఆ పిల్ల. ఇక్కడ కూర్చున్నారు సెవెంత్ class పిల్లలు, సెవెంత్ ఎయిత్ class పిల్లలు ఇద్దరు కూర్చున్నారు. వేర్ it is అని అంటే వాడు మోకాలు చూపిస్తున్నాడు. నా మోకాల్లో ఉంది చూసుకోండి సార్ అంటున్నాడు వాడు సీరియస్గా. వాడికి మోకాల్లో ఉంది, ఆమెకేమో గుండెలో ఉంది, ఈమెకేమో బుర్రలో ఉంది, మెదడులో ఉంది. మూడు ఆన్సర్లు వచ్చినాయి. ఆమెమో సినిమా టీవీ పిచ్చి, టీవీ చూసేటువంటి ఆడపిల్లలు, తల్లులు ఇవాళ మోస్ట్ డేంజరస్. ప్రపంచ మేధావులు తేల్చింది ఏంటంటే, ఏ తల్లి అయితే డైలీ రెండు సీరియల్స్ చూసిద్దో ఆ తల్లి పిల్లలకి ఇవ్వాల్సిన ఆనందంలో ఫిఫ్టీ పర్సెంట్ కోల్పోయింది. ఇది ఆ తల్లి లక్షణం. పిల్లలకి ఇవ్వాల్సిన ఆనందం తల్లి నుంచి ఒక హక్కు.
కానీ తల్లి సీరియల్స్ సినిమాలతో తనకున్న ఆనందాన్ని సగం కోల్పోతుంది. సీరియల్స్ చూసే తల్లులు మీరు చూడండి, సీరియల్స్ అన్నీ చెత్త సీరియల్సే. చిన్నారి పెళ్లి కూతురు దగ్గర నుంచి ప్రారంభించింది. దాన్ని ఆపమాకు రామకృష్ణ, ఆ ఫోన్లన్నీ ఆన్సర్ చేయి, బయటికి వెళ్ళి ఆన్సర్ చేయి వాటిని. చిన్నారి పెళ్లి కూతురు దగ్గర నుంచి మొదలైద్ది సీరియల్స్ సాయంత్రం పూట. కార్తీక దీపం, చిన్నారి పెళ్లి కూతురు, నీ మొగుడే నా మొగుడు, అన్నీ సన్యాసి సీరియల్సే. ఒక్క సీరియల్ కూడా తల్లి కొడుకులు చూసే సినిమా సీరియల్ ఉండిసావు. తండ్రి కూతుళ్ళు, తల్లి కొడుకులు కలిసి కూర్చొని హాయిగా చూసే సీరియల్స్ దొరికి సావటల్లా. ఎవరన్నా ఉంటే చెప్పండి, మధ్యాహ్నంలో మా దాన్ని కూడా మాట్లాడుకుందాం. సీరియల్స్ చాలా డేంజరస్ అయినటువంటి అంశం. అందుకని mind mind it is not mind, it is heart. It is it is it is it is heart కూడా చాలా పవర్ఫులే. ఈ అమ్మాయి చెప్పినట్టు మైండ్ బ్రెయిన్లో ఉన్నది అని చెప్పి చెప్తుంది, కానీ ఇది మైండ్ కాదు, ఇది బ్రెయిన్. ఇది కూడా పవర్ఫులే. కానీ నేను అడిగింది మైండ్, నేను అడిగింది హార్ట్ కాదు, బ్రెయిన్ కాదు. జాగ్రత్త పట్టుకోవాలి, ఇంకా సెటరేట్ కావట్లా కొంతమంది. సిన్సియర్గా డ్రైవ్ చేయండి. నేను అడిగింది హార్ట్ కాదు. Heart is different from mind. Brain is also different from mind. Mind is powerful, mind is everything. ఇది మైండ్ కాదు, ఇది బ్రెయిన్. ఇది కూడా చాలా పవర్ఫుల్లే. ఇది మైండ్ కాదు, ఇది ఇది హార్ట్, ఇది మైండ్ కాదు, ఇది హార్ట్. What is this? ఇది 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 నేను అడిగింది నేను అడిగింది అది ఎక్కడుంది? Where it is? నేను చెప్పే దాని మీద ఉంది. ఓకే, నేను చేసే పనిలో ఉంది. ఇంకా అతనికి సమస్తం టోటల్ బాడీ అంతా ఉందంట ఆయనకి. Very good, excellent answer. మన సోదరుడికి సమస్తం బాడీ అంతా ఉంది. Very good. అయితే వాడు చూపించింది కూడా కరెక్టే, మోకాలు. వాడు మోకాలు చూపించాడు కదా సీరియస్గా, అంటే వాడిది కూడా కరెక్టే ఆ సోదరుడి ప్రకారం. ఇంకా what is mind, where it is?
అడిగిన దానికి అడిగిన దానికి అడిగిన స్పందిస్తే మైండ్ ఉంది. రెస్పాన్స్.
ఆలోచన.
రెస్పాన్స్లో ఉంది.
మైండ్ is thinking, ఆలోచన.
Mind is a receptor of brain. ఒక భలే పదం చెప్పినాడు, రిసెప్టర్ ఆఫ్ బ్రెయిన్.
Okay okay okay. ఇంకా
ఆలోచన sir, mind.
Behaviour, way of thinking. ఇంకా ఆన్సర్ దగ్గర కొంచెం పాజిటివ్ కనపడితే ఇంకా అది అన్ని ఆన్సర్లు వస్తాయి. రీసెంట్గా విజయవాడలో నేను జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఒక పెద్ద టాలెంట్ టెస్ట్ పెట్టారు. పెద్ద కార్పొరేట్ స్కూల్ అది. నాకు పెద్దగా ఇష్టం ఉండదు కార్పొరేట్ స్కూళ్ళకి వెళ్ళడం, నాకు పెద్దగా ఇష్టం ఉండి సావదు. అయినా వెళ్ళా. వాళ్ళు ఒక టాలెంట్ టెస్ట్ పెట్టారు. మొత్తం ఒక మూడు వేల మంది కూర్చున్నారు, పరీక్ష రాయించారు. వీళ్ళు కూడా ఈ జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఎవడు పడితే వాడు రాయట్లేదని ఆ పిల్లలందరూ ఆడుంటే ఆడికి పోతున్నారు. అది మొత్తం కార్పొరేట్ స్కూలు, పెద్ద ప్రిపేర్ కాల, వీళ్ళ కోసమని వాళ్ళు ఎగ్జామ్ పెట్టారు. మూడు వేల మంది రాశారు. ఆ మూడు వేల మంది రాసిన పరీక్షని అక్కడున్న టీచర్స్ నూట యాభై మంది టీచర్స్ని కూర్చోబెట్టి ఆ పరీక్ష పేపర్లు గంటలో దిద్ది first second third prize announce చేయాలని దానికి డిస్ట్రిబ్యూట్ కోసం నన్ను గెస్ట్గా పిలిచారు. నేను వెళ్ళి ఆడ కూర్చున్నా. నేను సైకాలజిస్ట్ని, ఆడికి పోయినా అన్నీ చూస్తూ ఉంటా, అటు ఇటు అన్నీ చూస్తూ ఉంటా. పిల్లలు రాస్తున్నారు. పిల్లలు రాయటం అంటే మనకు తెలుసు కదా, ఏమీ ప్రిపరేషన్ లేదు. గంట ముందు కూడా ఐఐటి మ్యాథ్స్ చెప్పారు వాడికి, ఐఐటి ఫిజిక్స్ చెప్పారు. వాడిని తీసుకొచ్చి ఎగ్జామ్లో కూర్చోబెట్టి మొక్కుబడిగా రాయించారు. క్వశ్చన్ పేపర్ ఇచ్చారు. ఇంకా పరి పిల్లలు ఎట్లా రాస్తారో తెలుసు కదా, ముందు ఏం రాస్తే రాస్తున్నారు అందరూ. ఆ పరీక్ష రాసే విధానమే అర్థమైపోయింది నాకు. సరే అయిపోయింది, పరీక్ష అయిపోయింది. దానిలో ఫస్ట్ ప్రశ్న ఏంటంటే జగన్నాథాలయం ఎక్కడుంది? ఇది ఫస్ట్ ప్రశ్న. ప్రశ్న పేరేంటి? ఏంటి ప్రశ్న? ఆన్సర్ ఏంటి? పూరి. అందరూ పూరి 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 అని రాస్తున్నారు. మధ్యలో ఎవడో నాబోటోడు ఉన్నాడు, పూరి ఎందుకు రాయాలని చపాతీ రాశాడు అక్కడ. ఇంకా వరుసగా చపాతీ చపాతీ అని రాస్తున్నారు. పూరి రాస్తున్నారు, మధ్యలో ఒకటి చపాతీ అని రాశాడు. నాకు అప్పుడు కూడా కోపం రాలా, ఎందుకంటే పిల్లలు చాలా క్రియేటివిటీ, అందరు కాపీ కొట్టడం కూడా చాలా క్రియేటివిటీ అనుకున్నా నేను. అవన్నీ పేపర్లు వచ్చినాయి, టీచర్లు అందరూ కూర్చున్నారు. ఒకళ్ళు ఫిజిక్స్ పిహెచ్డి, కెమిస్ట్రీ పిహెచ్డీలు అంతా కూర్చొని దిద్దుతున్నారు. ఒక కెమిస్ట్రీ పిహెచ్డి ఆమె దగ్గరికి రెండు పేపర్లు వచ్చినాయి. కొంతమంది ఏమో పూరి అని రాశారు, కొంతమంది చపాతీ రాశారు ఈమె దగ్గరికి. ఈమెకు అర్థం కాల, ఈ పూరియా చపాతీయా. ఆమె లేచి అడుగుతుంది, సార్ మొదటి ప్రశ్నకి కొంతమంది పూరి రాశారు, కొంతమంది చపాతీ రాశారు, నేను ఎవరికి వేయాలి ఆన్సర్ అని అడుగుతా ఉన్నారు.
నాకు కూడా కోపం రాలా, ఎందుకంటే what is he what is she అంటే she is P H D in chemistry అని చెప్పారు. సరే ఈ పిల్ల కెమిస్ట్రీలే, ఈ పిల్లకి పూరి చపాతీ చేయలేరు అలే అనుకున్నాను. నేను మెలకుండా కూర్చున్నాను. నేను ఆమె అడుగుతుంది ఎవరంటే వాళ్ళ ప్రిన్సిపల్ని. ఆయనకి కూడా తెలియదు, ఆమె కూడా పిహెచ్డియే. ఆమె బయాలజీలో మొక్కల్లోనూ కుక్కల్లోనూ చేసింది ఆమె బయాలజీ పిహెచ్డి. ఆమె కూర్చొని ఆమెను అడుగుతుంది, మేడం కొంతమంది పూరి రాశారు, కొంతమంది చపాతీ రాశారు, ఎవరికి రైట్ వేయాలా అని అడుగుతుంది. ఆయమ్మి చెప్పింది ఒక ఆమె ప్రిన్సిపల్ చెప్పిన ఆన్సర్ ఏంటంటే, రెండు గోధుమ పిండితో చేసినాయే కదా, ఇద్దరికి ఆన్సర్ వేసే అన్నారు. నేనైతే ఇంకా అక్కడ కాసేపు ఉండటానికి కూడా నాకు చాలా ఇబ్బంది అనిపించింది. ఇది వాళ్ళ పిల్లల్లో ఉన్నటువంటి తెలివితేటలు. అర్థమవుతుందా లేదా మీకు? ఇది అర్థమైందా? అందుకని కొంతమంది ఇక్కడ వే ఆఫ్ థింకింగ్ అనగానే ఇంకా వరుస పెట్టారు, way of thinking, way of thinking, way of thinking. అసలు వే ఆఫ్ థింకింగ్ అంటే ఏంటి? What is meant by way of thinking? ఆలోచించే విధానం. ఓకే నాన్న కూర్చో, చాలా జాగ్రత్తగా చెప్పింది answer. Mind is the key role of function of brain అంటున్నాడు ఈయన. Okay, how it is, how you are famed, how you are discussed. Mind అనేది చాలా పవర్ఫుల్. మైండ్ అనేది చాలా పవర్ఫుల్. ఇప్పుడు ప్రజెంట్లో ఉన్న సైకాలజిస్టులు, ప్రజెంట్లో ఉన్న తత్వవేత్తలు చెప్పింది కాదు ఇది. రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ భూభాగం మీద పుట్టినటువంటి బుద్ధుడు నీకున్న అన్ని సమస్యలకి, నీకున్న అన్ని బాధలకి, నీకున్న అన్ని గెలుపులకి, ఓటములకి నీ ఆలోచనే కారణం అని చెప్పి చెప్పినాడు. నీ మైండే కారణం అని చెప్పి తెలిసినాడు. Mind is nothing but state of your థాటే. Thought is nothing but state of your mind. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. నీ ఆలోచనే నీ మైండ్. ఇలా ఇక్కడ టిఎస్ఆర్ గారు చెప్పాడు, మైండ్ నెగిటివ్ని స్వీకరించదని. మైండ్ పాజిటివ్ కంటే చాలా స్పీడ్గా స్వీకరించేది నెగిటివ్నే. చాలా స్పీడ్గా స్వీకరిస్తుంది నెగిటివ్ని, వదిలిపెట్టదు, దాని చుట్టూ తిరుగుతుంటుంది. Whereas conscious conscious is also nothing but state of థాటే. ఇది కూడా థాటే. కాన్షియస్ అన్నా థాటే.
Conscious is also nothing but state of థాటే. ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. ఇది థాటే, అది థాటే. రెండు థాట్లు ఎప్పుడూ వస్తుంటాయి. ఇప్పుడు నేను మైండ్ ఫిట్నెస్లోకి వస్తున్నా. రెండు థాట్లు ప్రతి మనిషికి రెండు థాట్లు ఎప్పుడు కంటిన్యూస్గా నడుస్తూనే ఉంటాయి. సాధారణమైన మనిషికి, పవర్ఫుల్ మనిషికి, వ్యక్తిత్వం ఉన్న మనిషికి, ఋషిలాగా ఉన్న మనిషికి, తత్వం తెలిసిన మనిషికి, ప్రజెంట్లో ఉండడం తెచ్చుకున్న మనిషికి, దమ్మున్న లక్ష్యం ఉన్న మనిషికి రెండు థాట్లు ఉండవు, ఒకటే ఉంటుంది. That is conscious, not mind. ఎరుకలో ఉండడం అంటాడు జిడ్డు కృష్ణమూర్తి, ఎరుకలో ఉండడం అంటాడు. భగవద్గీత కూడా మొత్తం సారాంశం ఒక గ్రైండర్లో వేసి బయటికి తీస్తే భగవద్గీత సింగిల్ వర్డ్ చెప్పాలంటే కాన్షియస్సే. నీ ఎరుకలో నువ్వు ఉండడమే. What is that? నీ ఎరుకలో నువ్వు ఉండడమే. ఈ ప్రపంచాన్ని శాసించిన ఏ వ్యక్తులైనా పరిశీలించండి, వాళ్ళు బతికినంత కాలం వాళ్ళ ఎరుకలో వాళ్ళు ఉన్నోళ్లే, వాళ్ళ కాన్షియస్లో వాళ్ళు ఉన్నోళ్లే. కాన్షియస్లో ఉండడం అంటే అది కూడా థాట్ అని చెప్పిన, మైండ్ అంటే కాన్ థాట్ అని చెప్పిన. Mind is nothing but state of thought and conscious is also nothing but state of thought. రెండు థాట్స్ నడుస్తుంటాయి. చెక్ చేసుకోండి మీరు కావాలంటే. ఈ రెండు మూడు రోజులు కూర్చున్నారు, నేను కూడా గొప్ప టీచర్ని కావాలి, దమ్మున్న టీచర్ని కావాలని డిసైడ్ చేసుకున్నావు. డిగ్రీ చదువుతున్నావు, నేను కలెక్టర్ని కావాలని డిసైడ్ చేసుకున్నావు. నువ్వు మారాలని అన్నా, నువ్వు గెలవాలంటే మారాల్సిందే అనుకున్నావు. నిన్న అంత చెప్పుకుంది అదే. మారడం అంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్తో నిద్ర లేవాలా, నిద్ర లేచినప్పటి నుంచి మొదలు పెట్టాలా, ఫోర్ ఫైవ్ డిసైడ్ చేసుకున్నావు. My schedule is like this, four to nine night ten o'clock decide చేసుకున్నావు ఒక షెడ్యూల్. నాలుగు గంటలకు లెగవాలనుకున్నావు, లేదా ఐదు గంటలకు లెగవాలనుకున్నావు, డిసైడ్ చేసుకున్నావు. ఇంటికి పోయినావు, అలారం పెట్టినావు, పొద్దున్నే నాలుగు గంటలకు మోగింది. ఫస్ట్ కాన్షియస్ లేపిద్ది నిన్ను. కాన్షియస్ నెగిటివ్ థాట్ ఉండదు, కాన్షియస్ లేపిద్ది. నువ్వేమనుకున్నావో ఎస్ లే ఇవాళ నుంచి లెగుస్తానన్నావు అని లేపుతుంటుంది. పక్కనే మైండ్ ఉంటుంది, ఇవాళకి పడుకో రేపు నుంచి లెగుద్దు కానీ అంటుంటుంది. అది కూడా నీ థాటే. రైటా రైటా రాంగా? రెండు థాట్స్ వస్తూనే ఉంటాయి. లే ఇవాళ నుంచి లెగుస్తానన్నావు, that is conscious. ఇవాటికి పడుకో రేపు నుంచి లెగుద్దు కానీ, that is that is that is that is that is that is that is. ఇప్పుడు మైండ్ కాన్షియస్ కంట్రోల్లో ఉండాలని తేల్చినాడు రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు. ఇప్పుడు కూడా ప్రపంచ మేధావులు కొండందు ఎలికిని పట్టినట్టు దానికి థీరీ చెప్తున్నారు. రీసెంట్గా స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ తేల్చింది ఏంటంటే, నీ మైండ్ నీ కాన్షియస్లో ఉంటే నువ్వు ఈ ప్రపంచాన్ని గెలవగలవు.
నీ మైండ్ నీ కాన్షియస్లో ఉండడం నేర్చుకుంటే నువ్వు ప్రపంచాన్ని గెలవగలవు. ఉండాలా లేదా? ఉండాలా లేదా? పలకండి ఒకసారి దీన్ని, నీకు అప్లై చేసి పలకండి. నా మైండ్ నా కాన్షియస్లో ఉంటా ఉంటుంది. నా మైండ్ నా కాన్షియస్లో ఉంచుతాను. నా మైండ్ నా కంట్రోల్లో ఉంచుతాను. నా మైండ్ నా కాన్షియస్లో ఉంచుతాను. Yes, it is possible. Yes, it is possible. My mind is powerful. నా మైండ్ నా కాన్షియస్లో ఉంచుతాను. బట్ మైండ్ నువ్వు ఏది చెప్తే అది చేసిద్ది, కాన్షియస్ చెప్ప చేయదు అది. మైండ్ నువ్వు ఏది చెప్తే, నువ్వు ఏమనుకుంటే అది జరిగిద్ది మైండ్లో. రీసెంట్గా నేను గుంటూరు సబ్ జైల్లో ఒక పిల్లోడు, ఎనిమిది పద్దెనిమిది సంవత్సరాల పిల్లోడు ఒక మర్డర్ చేశాడు. వాడికి శిక్ష పడింది. ఆ జైలర్ ఫోన్ చేశాడు, వీడికి శిక్ష పడింది సార్, వీడు వెళ్ళిపోతున్నాడు, వీడిని కౌన్సిలింగ్ చేయాలి, ఒకసారి మీరు రండి సార్ అంటే వెళ్ళా నేను సబ్ జైలుకి. వాడు యాభై రెండు పోట్లు పొడిచాడు ఒక మర్డర్లో. యాభై రెండు పోట్లు పొడిచాడు. దానికి కూడా కారణం ఉంది. వాడు చెప్పినాడు, హిప్నటైజ్ చేస్తే మా అమ్మని నా ముందు చిత్రహింస చేసినాడు వీడు, డిసైడ్ చేసుకున్నా ఈయన్ని. ఐదో పోట్లో చచ్చినాడు వాడు. ఐదు పోట్లకు చచ్చినాడు. ఆరో పోటు నుంచి పొడుస్తున్నాడు, కస్సా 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 పొడుస్తున్నాడు. వీడికి అర్థమైంది ఆరో పోటు కల్లా చచ్చిపోయినాడు వీడిని. కానీ యాభై రెండు పోట్లు పొడిచినాడు. యాజ్ పర్ డాక్టర్ ఎనాలిసిస్ యాభై రెండు పోట్లు పొడిచినాడు. మైండ్ నేను వాడిని హిప్నటైజ్ చేసి ఆ సిచ్యువేషన్లో తీసుకెళ్ళి ఆరు పోట్ల తర్వాత నీ మైండ్ ఏం చెప్తుందిరా అంటే పొడవమంటుంది సార్. పది పోట్ల తర్వాత పొడవమంటుంది సార్. ఇరవై పోట్ల తర్వాత పొడవమంటుంది సార్. మైండ్ అండ్ కాన్షియస్ రెండు కా ఒకటేనా? రెండు ఒకటేనా? రెండు ఒకటేనా? రెండు తాటే, రెండు తాటే. కాన్షియస్ ఎప్పుడూ పాజిటివ్ వైపే ఉంటుంది. లే ఇక్కడ కూర్చున్న పిల్లల్లో కూడా, ఇక్కడ కూర్చున్న టీచర్లలో, ఇక్కడ కూర్చున్న మీలో చాలామందికి కాన్షియస్ ఏమో వినమంటుంది, మైండ్ చాలా పికిల్డ్, దేనికి పడితే దానికి వెళ్ళిపోతుంటుంది మైండ్. రోడ్డు మీద నడుస్తున్నావు, ఐదు వందల రూపాయల కాగితం కనపడింది. ఫస్ట్ కాన్షియస్ ఏం చెప్పిందంటే పాపం ఎవరో పోగొట్టుకున్నారు, ఇక్కడ పడేసుకున్నారు, పాపం ఎవరిదో, వాళ్ళకి ఇయ్యాలని చెప్తుంటుంది. ఏంటది ఏంటది ఏంటది? పక్కనే మైండ్ ఉంటుంది, చుట్టూ ఎవరు లేరు రా తీసి జేబులో పెట్టుకో అంటుంటుంది. రైటా రాంగా? రైటా రాంగా? ఇప్పుడు మైండ్ మాటినాలా కాన్షియస్ మాటినాలా? మైండ్ మాటినాలా కాన్షియస్ మాటినాలా? నిజాయితీగా చెప్పండి, ఎవరి మాట వింటాం?
మైండ్ మాట వింటాం, తీసి జేబులో పెట్టుకుంటుంటాం. రైటా రాంగా? ఇంత డేంజరస్ మైండ్. ఒక్క forty days from today onwards, ఒక్క ఫార్టీ డేస్ లేదా one day morning to evening, ఇవాళ సాయంత్రం దాకా నీ కాన్షియస్ని ఇక్కడ పెట్టి వినడానికి ప్రయత్నం చేయి. నీలో మార్పు ఎంత స్టార్ట్ అయిద్దో చూడు, పరిశీలించు. ప్రతి సమస్యకి పరిష్కారం అదే. నువ్వు డిగ్రీ చదువుతున్నావు, ఆఫ్టర్ డిగ్రీ నీ గోల్ ఎక్సలెంట్, నీ మైండ్ నీ కాన్షియస్లో ఉండాల్సిందే. నువ్వు టీచర్వి, నువ్వు ఇప్పుడు పనిచేసే స్కూల్లో టీచర్వి, నీ దగ్గర దమ్ము ఉంటే చాలా అవకాశాలు ఉన్నాయి ఇప్పటికి కూడా. నీ దగ్గర క్లారిటీ ఉంటే, నీ దగ్గర కసి ఉంటే, నీ కాన్షియస్లో నీ మైండ్ ఉంటే కొన్ని లక్షల అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు స్టార్ట్ చేసిన, నలభై ఏళ్ళప్పుడు స్టార్ట్ చేసిన, అరవై ఏళ్ళప్పుడు స్టార్ట్ చేసినాడు కేఎఫ్సి అధినేత. సిక్స్టీ ఇయర్స్ దాకా అన్నీ ఓడిపోతున్నాడు. బట్ సిక్స్టీ ఇయర్స్ అప్పుడు పట్టుకున్నాడు, కరెక్ట్గా పట్టుకున్నాడు. సెవెంటీకి వచ్చేలేక ప్రపంచంలో టాప్ మోస్ట్ బిలియనర్ అయిపోయినాడు. కొన్ని వందల వేల సార్లు ఓడిపోయినాడు. ఈ బల్బు కనుక్కున్న ఆయన ఎడిసన్. విన్నారా మీరు ఎడిసన్? మైండ్ కాన్షియస్లో ఉండటం అంటే పవర్ఫుల్ మనుషులు ఉన్నారు ఈ ప్రపంచాన్ని శాసించిన వాళ్ళు. ఎడిసన్ బల్బు కనుక్కున్న తర్వాత ప్రపంచ మేధావులంతా సన్మానం చేస్తుంటే గొప్ప బల్బు కనుక్కున్నావు, బల్బు లేకుండా ఆలోచించండి ఒకసారి, ఇలా మన బతికేందో బల్బుగా లేకుండా. మేము చదువుకునేటప్పుడు కరెంట్ లేదు మాకు ఇంట్లో. మేము పదకొండు మంది మా అమ్మకి పదకొండు మందిని వరుస కూర్చోబెట్టింది. సాయంత్రం ఐదేళ్ళకి పెద్ద మాస్టర్ లాగా, పెద్ద ప్రొఫెసర్ లాగా మా అమ్మ ఒక పెద్ద కర్ర తీసుకునేది. ఈ పదకొండు మందిని వరుస కూర్చోబెట్టేది. పెద్దోడు, చిన్నోడు, పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, రెండమ్మాయి, నేను లాస్ట్ పదకొండోవాడిని, చివరి ఉండేవాడిని. తల్లికి ఈ చిన్నోడు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే చివరికి మోసేది వాడు అనుకుంటుంది ఈ తిక్కల తల్లి. అందుకని తల్లికి చిన్నోడు అంటే ఇష్టం. నాకల్లేట చూస్తుండే నేను చిన్నోడిని. అందరు పుస్తకాలు పట్టుకొని కూర్చునేవాళ్ళు. అందరికి ఒక్కొక్క దీపం, పదకొండు దీపాలు ఉండేవి మా ఇంట్లో. మమ్మ పనిలో రోజు అరగంట సేపు ఆ దీపాన్ని తుడవటం, దాన్ని వెలిగించటం. మమ్మ గోల్ ఏంటంటే నా పిల్లలందరూ చదువుకోవాలి. పదకొండు మందికి పదకొండు దీపాలు పెట్టింది. కర్ర తీసుకుంటుంది పెద్ద ప్రొఫెసర్ లాగా, నాకు బాగా గుర్తు ఇప్పటికి కూడా, పెద్ద పుడింగిలా కర్ర తీసుకునేది. మమ్మంటే భయం అందరికీ, ఎందుకంటే మమ్మ అన్నదమ్ములంతా రౌడీ షీటర్లే మా ప్రాంతంలో. ఏడుగురు అన్నదమ్ములు మమ్మకి, ఏడుగురు రౌడీ షీటర్లే. ఆ ధైర్యం ఉంటుంది కదా, ఏడుగురు మగపిల్లల మధ్య ఏడుగురు రౌడీ షీటర్ల మధ్య పెరిగిన ఆమెకి దమ్ము ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? ఏమంటే మా తమ్ముడు వస్తాడు పెద్ద రౌడీ, మా అన్న వస్తాడు పెద్ద రౌడీ. రైటా రాంగా? రైటా రాంగా?
అదొక ధీమా మా అమ్మకి. అట్లా కూర్చోబెట్టేది వరుసగా, గుడి దీపాలు పెట్టి కర్ర పట్టుకునేది. నేను లాస్ట్ వాడిని, నాకేం లెక్క, మమ్మంటే నాకేం లెక్క, మా మామలంటే నాకేం లెక్క, ఓయ పుడింగిలు అనుకొని పుస్తకం అందరూ మన్నోళ్ళు అందరూ మక్కోళ్ళు అందరూ పుస్తకం ఇటు చదువుతున్నోళ్ళు. మమ్మల్ని చూస్తే భయం, లడలడశిలా నీ అంటుండేవాళ్ళు. నేను ఈ పుస్తకాన్ని మా అమ్మ ముందే ఇటు తిప్పేవాడిని, ఇటు తిప్పి ఇటు చూసేవాడిని. పుస్తకం ఎప్పుడు ఇటు పెట్టి చదివేవాడిని కాదు, ఇటు పెట్టి చదివేవాడిని. నీకేం తెలిసే తిక్కల్దానా అని ఇటు తిప్పేవాడిని. అయినా అట్ట పట్టుకునేది సీరియస్గా కర్ర పట్టుకొని. అంటే గుడ్డి దీపాల కింద చదువుకున్నాం. ఇవాళ బల్బు లేకపోతే మనం ఊహించండి, ఐదు నిమిషాలు కరెంటు పోతే ఇక్కడ కూర్చున్నోళ్లే జంపు చకటకడ, ఒకడు ఆ కిటికీ దగ్గరికి, ఒకడు అటు పక్కకి, ఒకడు ఇటు పక్కకి. రైటా రాంగా రైటా రాంగా. ఈ బల్బు కనుక్కున్న ఎడిసిను, బల్బు కనుక్కుంటే ప్రపంచ మేధావులు సన్మానం చేస్తుంటే ఎడిసిన్ భార్య ఒక పక్కన కూర్చొని ఏడుస్తుంటుంది. మేధావులు అడుగుతారు, గొప్ప మేధావి భార్యవి ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడుగుతారు.